మన సొంత గ్రామంలో మన కుటుంబ సభ్యుల మధ్యలో గురు పౌర్ణమి సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వంలో చేపట్టిన సూపర్ సిక్స్లో భాగంలో తల్లికి వందనం అనేది ఒక కార్యక్రమం. సూపర్ సిక్స్లో ముఖ్యమైనది ఈ తల్లికి వందనం అని చెప్పి నేను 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 కూడా చెప్పగలను. ఎందుకు ఈ మాట అంటే, విద్య అనేది పిల్లలకి భవిష్యత్తులో ముఖ్యమైనది కాబట్టి మన మారుమూలమైన ప్రాంతం మన గుమ్మనూరు గ్రామం, చిన్న గ్రామం నుంచి మన గ్రామంలో ఎంతో ఎత్తుకి ఎదిగిన నాయకుడు మన గుమ్మనూరు జయరామన్న. రెండు రాష్ట్రాలే కాదు, దేశ చరిత్రలోనే ఒక పేరు తీసుకొచ్చిన నాయకుడిగా మన ఊరి పేరు తెచ్చినారు. అదేవిధంగా ఆయన ఆశీర్వాదంతో నేను కూడా మన గుమ్మనూరు గ్రామాన్ని నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ఊరు వదిలిపెట్టిపోకుండా ఈ ఊరు బాగోగులు చూసుకుంటూ ఈ ఊర్లో ఉన్న మన మన కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమానికైనా నేను ముందుంటాను. అదేవిధంగా ఇక్కడ వచ్చి స్ట్రెంత్ చూస్తుంటే స్ట్రెంత్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. నేను ఇంకా మన మన తాలూకా నుంచి ఇన్ఛార్జ్కి అయితేనే ఉంది, మన జిల్లా మినిస్టర్కి అయితేనే ఉంది, వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి మన మన స్కూల్ కింద మనం స్ట్రెంత్ పెంచుకుంటే ఇక్కడ టీచర్స్ కూడా అవైలబుల్ చేయాలని చెప్పి కూడా నేను అడుగుతాను. అదేవిధంగా ఈ రోజు మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన ఇక్కడ ఇక్కడ ఉపాధ్యాయుడి గారికి, అదేవిధంగా ఇక్కడ మనం ఉన్న మన కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటికే నేను చెప్తున్నా, మన స్కూల్లో చదివే పిల్లలకే కాదు, మన ఊరి విషయంలో, గుమ్మనూరు విషయంలో ఎటువంటి పనికైనా మంచి పనికి నేను సహకరిస్తాను. నన్ను కూడా మన గుమ్మనూరుకు సంబంధించిన ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యుడిగానే చూస్తే చాలు, అంతే నాకు. కానీ మీ నుంచి ఆశించేది ఏమీ లేదు. ఎందుకంటే నేను కొన్ని కష్టకాలాల్లో ఉన్నప్పుడు నా గురించి ఎంతో మంది బాధపడినారు. అందుకు నేను నిదర్శనంగా నేను చాలా మందికి చెప్పినా, నాకు గుమ్మనూరులో శత్రువులు అనే వాళ్ళు లేరు, నన్ను ప్రేమించే వాళ్ళు నా బంధువులే ఉండాలి. కానీ ఏమన్నా చిన్న చితగా ఏమన్నా నేను ఇంతకు ముందే చేసి ఈ ఈ వీడియో ద్వారా మా గుమ్మనూరు గ్రామ ప్రజలకు తెలియజేసేది ఏమంటే, అవకాశం వచ్చింది కాబట్టి నేను ఒకటి చెప్తున్నా. ఇంతకు ముందు తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేసింటే నన్ను గుమ్మనూరులో ఉన్న ప్రతి ఒక్కరికి నేను తప్పుగా నేను తప్పుగా భావించి చెప్తాను. కానీ ఇప్పటి నుంచి అంటే నేను మొన్న కష్టకాలంలో ఉన్నప్పుడు నా శత్రువులు అనుకున్నాను కానీ నేను కానీ శత్రువులు కూడా బాధపడినారంటే నాకు అప్పుడే అనిపించింది, నాకు శత్రువు అనే వాళ్ళు ఎవరు లేరు గుమ్మనూరులోన. ప్రతి కుటుంబ సభ్యుల్లో ప్రతి ప్రతి ఇంట్లో నా అన్నదమ్ములు నా బావ బామ్మరులే అనుకుంటాను. కానీ నేను ఇప్పటి నుంచి మన గుమ్మనూరులో ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ నా వంతు సహాయం చేస్తానని చెప్పి ఈ రోజు ఈ మంచి అవకాశం కల్పించిన ఈ సార్ గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.